రౌడీలు బాగీని కిడ్నాప్ చేసుకుని కారులో ఒక చోటికి తీసుకొస్తారు. ఇక మనోహరి, బాబ్జీ ఇద్దరు వేరే కారులో అదే చోటికి కాస్త దూరంలో వచ్చి ఉంటారు. ఇక కారులో నుంచి బాగీని కిందికి దించుతూ రౌడీలు బాగీని గట్టిగా పట్టుకుంటూ ఉంటారు. బాగీ చాలా ధైర్యం చేసి తప్పించుకోవడానికి రౌడీలని చితకబాదుతుంది. దూరం నుంచి చూస్తున్న మనోహరి చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక బాగీ రౌడీలను కొడుతూ ఉంటే ఇంకో రౌడీ బాగీ తలపై కర్రతో కొడతాడు. ఇక బాగీ తలపై చేతులు పెట్టి బాధతో అరుస్తుంది. రౌడీలు మళ్ళీ బాగీని గట్టిగా పట్టుకుంటారు. అందులో ఒక రౌడీ కత్తి తీసి బాగీని పొడవటానికి పరిగెత్తుకుంటూ బాగీ వైపు వస్తాడు. ఇక రౌడీ బాగీని పొడిచే ప్రయత్నంలో ఒక్కసారిగా ఆ రౌడీని ఎవరో కాలుతో తన్నుతారు. రౌడీ అంత దూరం వెళ్ళి పడతాడు. ఇక రౌడీని ఎవరు కొట్టారో మనకి చూపిస్తారు. అది ఎవరో కాదు, అరుంధతి. మొహానికి మాస్క్ వేసుకొని మారువేషంలో వస్తుంది. మనోహరి అరుంధతిని చూస్తూ షాక్ అవుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.